రాదు రాదు. ఓకే ఓకే సరిపోయింది.
ఈ కార్యక్రమానికి ప్రచారానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగించడమైంది. ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు భాష అక్కడ భోజనం ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
ఈ గ్రామంలో చాలా మంది నా దగ్గరికి సొంతంగా వచ్చి మా గ్రామంలో మేమందరము మీకు ఎవరు పోయినా ఎవరు ఉండబడినా గ్రామస్తులమందరూ మీకు అందుబాటులో ఉంటాం, మీకందరికీ మీకు మద్దతు ఇస్తామని చాలా మంది రైతులు నా దగ్గరికి రావడం జరిగింది. వారందరి యొక్క మద్దతుతో ఈ గ్రామంలో మంచి మెజారిటీ ఓట్లు వస్తుందని మంచి నిర్ణయం తీసుకున్నారు. మీరు మనము డబ్బులకు అమ్ముడుపోయే పరిస్థితి లేకుండా ఉండాలనే ఆలోచనతో నిజాయితీ పరులైన పాలన కోరుకోవాలని మీరందరూ గ్రామస్తులందరూ చాలా మంది అందరూ వచ్చి నన్ను ఆహ్వానించి ఈరోజు ప్రచారం అంటే ప్రచారంలో ప్రతి ఇల్లు తిరిగిన మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. టంగుటూరు గ్రామస్తులందరికీ ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారం అన్న సెలవు తీసుకుంటున్నా మీ దగ్గర.
గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
మీద ఉండబడిన మన పార్లమెంటు సభ్యుడు తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో నిలబడిన భూపేష్ రెడ్డి గారు, టంగుటూరు గ్రామ సోదరులు సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మే 13వ తారీఖున ఎన్నికలు జరుగుతున్నాయి పార్లమెంటుకు, అసెంబ్లీకి. దాంట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నాయుడు గారు నియమించినారు కాబట్టి ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా మీ దగ్గరికి రావడం జరిగింది. నాకు టికెట్ కొంతకాలం నేను కొన్ని ఇబ్బందుల కారణంగా కొంత స్తబ్దతగా ఉండబడినప్పటికీ ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా చాలామందికి వచ్చి నువ్వు ఇట్లా ఉంటే ఎట్లా మళ్ళా ఎన్నికల్లో నిలబడాలని నన్ను చాలామంది కోరినారు. ఉత్తరాల ద్వారా కానీ ఫోన్ల ద్వారా కానీ కోరినారనే తర్వాత మళ్ళీ కొంచెం ప్రొద్దుటూరు పరిస్థితులు కొంచెం ఆర్థికంగా విపరీతంగా మన ఎమ్మెల్యే గారు దోచిపారేస్తున్నాడు. ప్రొద్దుటూరు పరిస్థితుల్లో ఆయన ఆస్తి 1000 కోట్ల రూపాయలు, 1000 కోట్ల రూపాయలు ఆమె ఈ మాదిరిగా విపరీతంగా దోచేస్తున్నాడు. మన సన్నోళ్ళ ఈ భూములు గుంజుకుంటున్నాడు, ఆస్తులు గుంజుకుంటున్నాడు, ఇల్లు రాయిస్తున్నాడు, ఇసుకంతా కూడా అమ్ముకుంటున్నాడు, మట్కా గుట్కా బెట్టింగ్ ఇవన్నీ క్రికెట్ బెట్టింగ్లు ఇవన్నీ కూడా విపరీతంగా దోచేస్తున్నాడు. నువ్వు మనుషులను కూడా చంపే పరిస్థితి చంపేసినాడు ఒకరినిద్దరు. నేనే ఆలోచనతో అందరూ వచ్చి నా దగ్గరకు వచ్చిన తర్వాత నేను అందరము ఆలోచన చేసి మళ్ళీ ప్రతిష్ట ఎన్నికల్లో నిలబడాలని కోరుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఈ రోజు ప్రొద్దుటూరులో టికెట్ ఒకేసారి నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసిన, సార్ నాకు ఒక అవకాశం ఏమని చెప్పి, సరే పని చేస్తాను చూద్దామని చెప్పినాడు. కానీ ఈరోజు ఆయన సర్వేలు చేయించినాడు. సర్వేలలో మనుషుల ద్వారా సర్వే చేయించినాడు, టెలిఫోన్ మన సెల్ ఫోన్ ద్వారా సర్వే చేయించినారు. అన్ని సర్వేలలో కూడా ఈ ప్రొద్దుటూరు ప్రజలందరూ కానీ మీరందరూ కానీ వరదరాజుల రెడ్డి కావాలా, ఆయన పెద్ద ఆయన కావాలని కోరుకునే దాని మీదనే ఈ సర్వేలన్నీ నాకు అనుకూలంగా 73% సర్వేలలో నాకు వచ్చింది. ఐఫోన్ సెల్ ఫోన్ ద్వారా వచ్చిన సర్వేలు కానీ మన వాళ్ళు వచ్చి వాళ్ళకు వచ్చి విచారించిన వాళ్ళలో 10 సార్లు వచ్చి వాళ్ళు వాళ్ళ కమిటీని వేస్తుంటే కమిటీని వచ్చి విచారించిన జరిగిన తర్వాత నాకందరూ మీరే టికెట్ ఇప్పించినారు. మీది ఈ ప్రొద్దుటూరు ప్రజలు మీ అందరి యొక్క దయాదాక్షిణ్యాల మీదనే నాకు టికెట్ రావడం జరిగింది. కాబట్టి ఎందుకు నేను కోరుకున్నానంటే కొంత 25 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా, ఒక 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉంటూ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ ఎక్కడా అవినీతికి తావులేని జీవితాన్ని నేను గడుపుతున్నాను. కాబట్టి మీరందరూ నన్ను కోరుకున్నారనేది నా ప్రధాన ఉద్దేశం. కాబట్టి మరి అవినీతి విచ్చలవిడిగా జరిగిపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దోచి పారేస్తున్నారు లక్షల కోట్ల రూపాయలు. ఎక్కడ అభివృద్ధి లేదు. ఎక్కడ చూసినా కూడా ఒక రోడ్డు మీద ఒక గంప మట్టేసే పరిస్థితి లేదు. రైతులకు సంబంధించిన నీటిపారుదల ప్రాజెక్టు అని గురించి ఉరువు పట్టించుకోవడమే లేదైనా ఈ ఎక్కడ పోలవరం ప్రాజెక్టు ఇవాళకు చంద్రబాబు నాయుడు గారు ఉంటే పూర్తి అయిండేది. ఆ పూర్తయిన సందర్భంగా అక్కడ శ్రీశైలం దగ్గర మనకు నీళ్లను ఆపుకుంటే మన ప్రాంతము రాయలసీమ అంతా కూడా సస్యశ్యామలం అవుతారు. అటువంటి మంచి పోలవరం ప్రాజెక్టును ఆయన పట్టించుకోకుండా వదిలేసిన తర్వాత ఎక్కడ కూడా పనులు జరగడం లే.
ఈరోజు ఈ దూరం చూస్తే ఎక్కడ కూడా మనం కాలువలు, నీటిపారుదల ప్రాజెక్టు, తెలుగు గంగా, హంద్రీనీవరి, గాలేరు నగరి, మనకు నీళ్ళు వచ్చే శ్రీశైలం దగ్గర మనకు నీళ్ళు వచ్చేదానికి ఆ పంపింగ్ చేసే విషయాలు కానీ ఎక్కడ కూడా ఏమాత్రం కూడా పని జరగడం లే. వచ్చిన డబ్బంతా కూడా ఈ నవరత్నాలకే పోతా ఉంది. అభివృద్ధి లేదు, అప్పులు పెరిగిపోయినాయి. 13 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం అప్పులు చేసింది. ఎక్కడ పోయింది 13 లక్షల రూపాయలు? అప్పు చేసి ఏదన్నా మనం భూమి కొంటాం, అప్పు చేసేదో పిల్లలకు పెళ్లి చేస్తాం, వాళ్ళ వలన మనకు వాళ్ళ వలన ఉపయోగం ఉంటుంది. కానీ దీనివలన ఇప్పుడు ఆయన చేసే పనుల వలన మనకు అభివృద్ధి అనేది ఎక్కడ కూడా ఏమాత్రం లేదు. సంక్షేమం అనేది, అభివృద్ధి అనేది సమానంగా జరగాల. కేవలం నవరత్నాలకే మాత్రమే ఆయన ప్రాధాన్యత ఇస్తూ ఎక్కడ కూడా విపరీతమైన అప్పులు చేసినాడు. కాంట్రాక్టర్లు అసలు పనులు చేసేదానికి ముందుకు రావడం లే, బిల్లులు చెల్లించలే 5 సంవత్సరాల నుంచి కాంట్రాక్టర్లకు. పోలీసు వాళ్ళ డబ్బు వాళ్ళు మిగిలించుకునే డబ్బును వాడుకున్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తుల పెన్షన్లను ఉన్న డబ్బులు వాడుకున్నారు. వాళ్ళను వీళ్ళను అనకుండా ప్రతి ఒక్కరికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో ఉండబడిన డబ్బునంతా దోసి పారేస్తున్నారు లక్షల కోట్ల రూపాయలు. మరి ఈ మాదిరిగా పోతా ఉంటే మనం ఎక్కడికి పోతున్నాము? రాష్ట్రం అనేది లేదు మనకు. అమరావతి రాష్ట్రం అన్నారు, ఇప్పుడు ఆయన 3 రాజధానులు అంటున్నాడు. మరి 3 రాజధానులు సాధ్యమాది? కొంతవరకు అమరావతిలో సెక్రటరియట్ అంతా కట్టి పరిపాలన జరుగుతూ ఉండగానే ఆయన ఎన్నికల్లో ఒకసారి చూద్దాము జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయన బాగా పరిపాలన చేసినాడు కదనే ఒక మంచి మీరు ఆలోచనతో ఈ ఒక్కసారి జగన్ చూస్తామని ఓటు వేసినారు. చూసినారు జగన్ను. ఈరోజు ఏం లేదు. కేసీ మనకు వర్షాల కారణంగా కేసీ కెనాల్కు నీళ్లు రాలే. కరువు జిల్లాగా ప్రకటించమని కలెక్టర్ గారు రిపోర్ట్ రాసినాడు ముఖ్యమంత్రి గారికి. కానీ నా జిల్లాలో కరువు అని అంటే నాకు సిగ్గుగా ఉంటుంది అనే ఉద్దేశంతో కరువును కూడా ప్రకటించలే. కరువును కూడా ప్రకటించి కరువు అని మీరు ఎవరు చెప్పొద్దు అని చెప్తాడు. అంటే ఆయన ఎమ్మెల్యేలు కలవాలనే, ముఖ్యమంత్రిని ఎమ్మెల్యేలు కలవాలన్నా, ఎంపీలు కలవాలన్నా, మంత్రులు కలవాలన్నా ఆయన 10 రోజులు 15 రోజులు ఆయన కోసం ఉంటే కానీ ఆయన దొరికి మాట్లాడేదానికి అవకాశం ఉండదు. దొరికినా కూడా వాళ్ళకేం చెప్పడు, తానే అంతా నేను చేస్తున్నాననే ఒక భ్రమలో ఉన్నాడు. నేను ఆయన ఒక నియంత ముఖ్యమంత్రి. ఈ రాష్ట్రంలో ఎవరు ఇటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే లేడు, ఈయన ఒక్కరు తప్పక. కాబట్టి ఇంత దుర్మార్గమైన పరిపాలన సాగుతోంది. రైతులకు మనకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం ద్వారా ఏ ఒక్క ట్రాక్టర్ కానీ, పనిముట్టు కానీ, గొర్రు కానీ, గుంటె కానీ, పవర్ స్ప్రేయర్ కానీ, మన డ్రిప్ ఇరిగేషన్ కానీ, పురుగుల మందులు కానీ, విత్తనాలు కానీ ఒక్కటి కాకుంటే ఒకటి వచ్చిన పాపాన పోలే. దేనికి రైతులు గ్రామీణ ప్రాంతాల్లో మేమందరం నివసిస్తున్నాం. 70% గ్రామీణ ప్రాంతాల్లో ఉండబడిన వాళ్ళని పట్టించుకోకుండా కేవలం ఏదో నవరత్నాలతోనే నాకు ఓట్లేస్తారని ఒక ప్రభుత్వం ఆయన ఉన్నాడు కదా పక్క. కాబట్టి మనం అందరము కళ్ళు తెరవకపోతే ఈసారి మళ్ళా ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కానీ రాష్ట్రము ఇది శ్రీలంక మాదిరి, ఆఫ్ఘనిస్తాన్ మాదిరి అవుతుంది. అప్పులు ఇంకా వందల లక్షల కోట్లలో పెరిగిపోతాయి. కాబట్టి మీరందరూ రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మొట్టమొదటి ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టినాడు. అవి ప్రాజెక్టులు జరుగుతూ వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ప్రాజెక్టులను కంటిన్యూ చేసినాడు. మళ్ళా వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కూడా వాటిని కంటిన్యూ చేసినాడు. మరి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇరిగేషన్కు కాలువలకు కానీ లేదా లైనింగ్లకు కానీ అందరినీ గాలేరీలో కానీ తెలుగుగా ఇట్లాంటి వాటి అన్నిటికీ దేనికి కూడా ఇలే. మన రాజుల దగ్గర వచ్చి ఫౌండేషన్ వేసిపోయినాడు, ఏమి లేదు, ఉరుకు లేదు, గడ్డి లేదు. స్టీల్ ప్లాంట్కి 2 సార్లు వచ్చి వేసిపోయినాడు. ప్రొద్దుటూరులో 516 కోట్ల రూపాయలకు పనులు ప్రారంభిస్తానని చెప్పి ఒక శిలాఫలకం వేసిపోయినాడు. ఏది ఒక్కటి కాకపోతే ఒక అభివృద్ధి అంటూ ఏది జరిగింది లేదు. ఆయన అంతా కూడా ఈ పరిపాలన అంతా కూడా ఏదో తన వాళ్ళకి ఇడుపులపాయని ఒక ఎస్టేట్ ఉంది, తన ఒక్కనే ఆ భూములకన్నిటికీ అక్కడ ఉంటాడు కాబట్టి యజమానిగా అక్కడ ఏం జరుగుతాయి అక్కడ అదే మాదిరిగా రాష్ట్రాన్ని అంతా కూడా ఇడుపులపాయ అని అనుకుని ఆయన పరిపాలన చేస్తున్నాడు. కానీ ఇది ఒక ప్రభుత్వము, 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజలకు సంబంధించిన ప్రభుత్వానికి నేను ముఖ్యమంత్రిగా ఉన్నాననే ఆలోచన ఆయన చేయడం లేదు. కాబట్టి మీరు అందరూ దయచేసి ఆ రోజు ఉండబడిన రాజశేఖర రెడ్డి కొడుకు కదా అని ఒకసారి చూద్దామని ఓట్లేశారు. మరొకసారి మీరు ఆయన దగ్గర ఓట్లు వేస్తే మనకి ఇక్కడ రాష్ట్రము చాలా అధ్వాన పరిస్థితి అయిపోతుంది. కాబట్టి మనం ఇక్కడ ఈ ప్రాంతంలో మేము ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ప్రతి ఒక్క గ్రామానికి తారు రోడ్డు వేసినాం. ప్రతి ఒక్క దాని ఒక దావి నుంచి వస్తే అదే దావిలో పోకుండా ఒక మార్గంలో పోయేదానికి రోడ్డు వేసినాం. సిమెంట్ రోడ్డు మొత్తం వేసినాం. గ్రామీణ ప్రాంతాలలో అన్ని గ్రామాలకు మంచినీటి సౌకర్యం ఇచ్చినాం, బస్సులు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, స్కూళ్ళు ఇచ్చినాం. ఇవన్నీ కూడా బాగా జరిగి అన్ని కూడా సంపూర్ణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇది కొరత లేదు అని అనకుండా ఇక్కడ కూడా మీ ఊరు కూడా మంచినీటి స్కీమ్ కూడా పెట్టాం మేము. కాబట్టి ఇంత అభివృద్ధి జరిగిన తర్వాత ఈ 5 సంవత్సరాలలో ఎక్కడైనా కూడా ఒక గుంత పూడ్చినారా? ఎక్కడైనా ఒక కాలువలో మట్టి వేసినారా? ఒక రాయి పెట్టినారా? రైతుల కోసం నువ్వేం చేసినావు? ఏం చేసినావు నువ్వు రైతుల కోసము? ఈరోజు రైతులంటే ఒక చిన్న చూపు, రైతులంటే ఏదో గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళతో ఏం లేమని పట్టించుకునే పరిస్థితి నువ్వు లేవు. కాబట్టి మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి విపరీతమైన దోపిడీ చేస్తున్నారు, ప్రజలందరూ చాలా నష్టపోతున్నారు ఆయన వల్ల. దాదాపు ఆయన 1000 కోట్ల రూపాయల ఆస్తులకు పెరిగినాడు. ఆయనే చెప్పినాడు, ఒక రిజిస్టర్ ఆఫీసరు విపరీతంగా లంచం తీసుకుంటున్నాడంటే నేను అక్కడికి పోయి ఆయమ్మను ఎందుకు ఇట్లా చేస్తాను అని మాట్లాడితే ఆ రోజు చెప్పింది ఆయమ్మ, సార్ ప్రతి రిజిస్ట్రేషన్ ఎమ్మెల్యే గారు నా దగ్గరికి పంపించమంటాడు, భూమి అమ్మేవాడు ఉంటాడు, కొనుక్కునేవాడు ఉంటాడు. ప్రొద్దుటూరు రింగ్ రోడ్డుకు లోపలంట అమ్మేవాడు ఆయన చెప్తేనే రిజిస్టర్ చేయాలి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, లేకపోతే రిజిస్టర్ చేయరు. ఎమ్మెల్యే గారికి పోయి కలవమంటే ఆయన ఏదో 20 లక్షలు 30 లక్షలు ఆ యొక్క కొనే భూమిని బట్టి ఆయనకు డబ్బులు ఇస్తే కానీ రిజిస్టర్ చేయమని చెప్పాడు. అంత దుర్మార్గమైన పరిపాలన జరుగుతూ ఉంది. చాలా మంది వయసులు, చాలా మంది అమాయకులు, బ్రాహ్మిన్స్ వీళ్ళందరూ కూడా ఆయన ఆక్రమణలో ఇంటి పక్కన ఇల్లుంటేనో భూమి పక్కన భూమి ఉంటేనో అతను ఇచ్చినంత డబ్బుకు మనం అమ్ముకొని రావాలా. ఇటువంటి మనకు ఎమ్మెల్యే గారు అవసరం అనేది మీరు ఆలోచించండి. మనం పెద్ద చెట్టు చిన్న చెట్టు పిల్ల దగ్గర రైతులు శనగలు ఆయన గోడౌన్లో పెట్టినాడు భరత్ రెడ్డి అనే అతను ఏదో కొన్ని కారణాల వల్ల చనిపోవడం జరిగింది. పెద్ద మనుషులందరూ కలిసి పంచాయతీ చేసి 6,000 ఉండే శనగలకు 4,000 రూపాయలు ఇస్తామని అందరూ పెద్దలు పంచాయతీ చేసి వాళ్ళ చేసింటే ఆ భరత్ రెడ్డి వాళ్ళ తండ్రి వాళ్ళంతా 13 ఎకరాల 60 సెంట్ల భూమి ఒక గోడౌన్ ఆయన పేరుతో రాయించేసినారు. ఆయన రాయించుకున్నాడు. 4,60,00,000 రూపాయలకేమో రాయించుకున్నాడు. కానీ గోడౌన్ అమ్ముకున్నాడు, భూములు అమ్ముకున్నాడు, రైతులకు డబ్బు ఇలా. ఇంత దుర్మార్గుడు ఉంటాడు ఎవరన్నా? వాళ్ళ సొమ్ము వాళ్ళకి ఇచ్చేదానికి, రైతుల సొమ్ము ఇచ్చేదానికి పంచాయతీలు జరిగినాయి. 2 ఏళ్ళు దాటిపోయింది. భూములు అమ్ముకున్నాడు, ఇల్లు అమ్ముకున్నాడు, గోడౌన్ అమ్ముకున్నాడు. ఇప్పటికి డబ్బులు ఇయ్యరు. మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని పల్లెలకు వస్తాడు, ఓట్లు అడుగుతున్నాడు ఆయన. ఆయన చెప్పినాడు చాలా గంటలో పొద్దుటూరు టౌన్లో ఇల్లు కట్టేసి బిగించేవు, పట్టాదారు పాస్బుక్ ఇస్తానన్నాడు. మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినాడు, మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే నేను ఓట్లు అడుగుతాను, లేకపోతే లేదని. ఈ రోజు ప్రభుత్వంలో 40% మద్యపానంతోనే ప్రభుత్వం నడుస్తుంది. ఆయన సొంత కంపెనీల ద్వారా లిక్కర్ తయారు చేస్తున్నారు. ఆ లిక్కర్లో తాగే వాళ్ళందరూ చెప్తా అంటారు, అయ్యా మేము 25 ఏళ్ళు 30 ఏళ్ళు బతికే వాళ్ళము, మేము 10 ఏళ్ళకే చచ్చిపోయే పరిస్థితి ఉంది, అంత అధ్వానంగా ఈ బ్రాండ్ షాపులు తయారు చేసి మాకు అమ్ముతున్నారని వాళ్ళందరూ చెప్తారు. కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నీ చాలా ఉన్నాయి. ఇంకా మరొకసారి ఎమ్మెల్యే గారు నాకు ఓటేయమని చెప్పి గ్రామాలకు వస్తున్నాడు, తిరుగుతున్నాడు. ఆయన డబ్బు బలంతోనే గెలవాలని ఉన్నాడు. ప్రజా అభిప్రాయంతో తప్ప లేకుండా డబ్బుంది నా దగ్గర ఎంతైనా ఖర్చు పెట్టి గెలవాలనే ఆలోచనతో ఉన్నాడు. ఆ డబ్బంతా ప్రజల నుంచి దోచుకునే డబ్బంతా ప్రజలది డబ్బు. ఈ ప్రజల డబ్బును మీరు మన డబ్బులు తినేవాడు డబ్బులు ఎట్లా వస్తాయనేది ప్రభుత్వానికి ఇంకా చాలా మందికి తెలియదు. డబ్బులు మనం కొనే ప్రతి వస్తువు ద్వారా, బట్టలు కొన్నా, వేరే ట్రాక్టర్ కొన్నా, మోటార్ సైకిల్ కొన్నా, ప్రతి ఒక్క సబ్బు, పేస్ట్ ఇవన్నీ ఎన్ని కొన్నా కూడా వాటన్నిటి ద్వారానే ట్యాక్సులు వస్తుంటాయి. ఆ ట్యాక్సుల ద్వారా వచ్చే డబ్బులతోనే ప్రభుత్వం నడుస్తుంది. ఆ ప్రభుత్వం డబ్బు ఎవరైనా తిన్నాడు అంటే ఒక 10 లక్షల రూపాయలు ఎవరైనా తిన్నాడు అంటే మంది కూడా ఒక 100 రూపాయలు దాంట్లో ఉంటుంది. ఇటువంటి ప్రజాప్రతినిధుల వలన మనం ఆర్థికంగా నష్టపోతున్నాం, అభివృద్ధి చెందడం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని సైకిల్ గుర్తుకు ఓటేయాలని కోరుతూ, అదే కాకుండా మనకు ఈ గ్రామంలో చాలా నేను ఉండేటప్పుడు వేసిన రోడ్లు తప్పక నేను క్రిస్టియన్ వాడలేకపోయినాను. క్రిస్టియన్ వాడలేకపోతే ఆ శేఖర్ అని చెప్పినాడు. ఏం సార్, ఏమయ్యా శేఖర్, రోడ్లు వేయలేదు, ఇవన్నీ ఎప్పటి నుంచో అట్నే ఉన్నాయంటే పంచాయతీలకు సంబంధించిన డబ్బు మొత్తం పంచాయతీలో ఒక్క రూపాయి లేకుండా తీసేసుకున్నాడు. పంచాయతీల్లో ఎందుకంటే ఆయనకు కావాల్సిన డబ్బు గ్రామ పంచాయతీలు. ప్రతి గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ కూడా ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ముఖ్యమంత్రిగా నువ్వు ఎట్లా కావాలని నీకు అధికార దాహం ఉందో, నీ సమయంలో ఎంత అభివృద్ధి చేయాలని నువ్వు ఆశిస్తాంటావో, ప్రతి గ్రామ సర్పంచ్, ప్రతి జెడ్పీటీసీ, మండల ప్రెసిడెంట్ వీళ్ళు కూడా అదే స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, నా టైంలో ఇంత అభివృద్ధి జరిగిందనే ఒక ఆలోచనతో ప్రతి గ్రామ ప్రెసిడెంట్ ఉంటారు. దాంట్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. వాళ్ళు ఒక 10 రూపాయల పని ఈ నుంచి అర్ధాక ఒక కాలువలో నీళ్ళని తీసేదానికి కూడా డబ్బు లేదు. మంచినీళ్ళు ఇచ్చేదానికి పైపులు తయారు చేయాలంటే డబ్బు లేదు. ఎక్కడ డబ్బు, ఏం డబ్బు? మా పంచాయతీల డబ్బు తీసుకునేదానికి నీకు ఏంటికి సంబంధము? నీ మాదిరిగానే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బు, నువ్వు ఇచ్చే డబ్బు కాదు. ట్యాక్సుల ద్వారా కొంత డబ్బు ఏదో ఒక 15% రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బు వస్తుంది తప్పక కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు కూడా మనం సర్పంచులకు ఎలాంటి అధికారం లేకుండా పన్నేది పన్నట్టుగానే తీసేసుకున్నాడు. ఇంత దుర్మార్గమైన పరిపాలన మనకు ఉండాలనేది మీరు ఆలోచించి జరగబోయే రోజుల్లో మన ఎమ్మెల్యే గారు మళ్ళా ఒకసారి ముఖ్యమంత్రి ఎమ్మెల్యే గారు అయితే ఆయన పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచించాలి. ఆయన రిజిస్టర్ ఆఫీస్ దగ్గర మేము 1000 కోట్ల రూపాయలు ఉండాలని మేము చెప్తా అంటే ఆయన రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పోయి ధర్నా చేస్తూ, అయ్యా నా ఆస్తి ఎంత 150 కోట్లు ఇచ్చి ఎవరన్నా తీసుకోండి అన్నాడు. ఎట్లొచ్చింది నీకు 150 కోట్లు? మరి 2019లో నువ్వు నామినేషన్ వేసినప్పుడు 1,30,000 రూపాయలు నీ ఆస్తి అని చూపించినావు. ఆ 1,30,00,000 రూపాయని చూపించినావు. తర్వాత అప్పు కూడా 1,60,00,000 చూపించినావు. అంటే అప్పటికే 30 లక్షల రూపాయలు ఉండింది. 30 లక్షల రూపాయలు ఉన్న ఎమ్మెల్యే గారికి 150 కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది దోచుకోకపోతే? కాబట్టి ఎక్కడైనా కూడా చేసిన పనులన్నీ అక్కడనే ఉన్నాయి. ప్రొద్దుటూరు ప్రజలందరూ ఆయన ఎప్పుడెప్పుడు ఎన్నికల్లో వస్తే ఓడించాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీరందరూ కూడా రైతులకు ఈ ప్రభుత్వంలో ఏం జరగదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనం ఏదైనా మంచి ప్రభుత్వాన్ని కావాలని తెచ్చుకుంటే చంద్రబాబు నాయుడు గారు కంటే మాజీ ముఖ్యమంత్రి గారిని తీసుకొని వస్తే అభివృద్ధి జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఆయన ప్రజలు ఎవరైనా ప్రతిరోజు సాయంత్రం ఎవరైనా ప్రజలు వస్తే కలుస్తారు, వాళ్ళ సమస్యలు వింటాడు, వీలున్నంత వరకు పరిష్కారం చేసేదానికి అందుబాటులో ఉంటుంటాడు. జగన్మోహన్ రెడ్డి ఏ ప్రజలు కలిసేదానికి లేదు. సాయంత్రం 6, 6:30 గంటలకు ఇంట్లోకి పోతే మళ్ళీ ఉదయం 9:30 గంటలకు కానీ మనకు ఆఫీసులోకి రాడు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు చెప్తాంది షర్మిల, అయ్యా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, ఓటు వేయొద్దు అని. చూసినారా పేపర్లలో ఉంది మీరు? అంత దుర్మార్గుడు, తల్లి చెల్లి అతన్ని ఓడించాలని చెప్పే పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో ఉంది, ముఖ్యమంత్రి గారి మీద ఉంది అని అంటే ఎంత దుర్మార్గమైన పాలనో మనం ఆలోచించాల. కాబట్టి మనమందరము గ్రామీణ ప్రాంతాలలో నేను నిరంతరము ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు అందుబాటులో ఉంటా. నేను మీ మాదిరి గ్రామాల్లోనే ఉండా, గ్రామాలలో నివసిస్తాను. నాకు ప్రొద్దుటూరులో ఒక ఇల్లు కూడా లేదు, నా ఊర్లో ఉండే నా సొంత ఇల్లు. కాబట్టి ప్రజలు ఎవరు వచ్చినా కూడా నిరంతరం మాట్లాడి అందుబాటులో ఉంటూ ఏదైనా గ్రామాల ప్రాంతాల్లో గతంలో 25 ఏళ్లలో ప్రతి తారు రోడ్డు, మంచినీళ్ళు, కుళాయి నీళ్ళు ఇవన్నీ ఇచ్చేదానికోసం మనం ఎప్పుడు నిరంతరం మీరు ఎవరు వచ్చినా మాట్లాడి అభివృద్ధి చేసినాం. ఈ ఎమ్మెల్యే గారు చేసింది ఏం లేదు, దోచుకోవడం తప్పక మున్సిపాలిటీని దోచేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఉండబడిన సమయంలో ఎన్నికలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనే ఒక కార్యక్రమం పెట్టారు. అంటే ప్రతి అందరికీ రాష్ట్రంలో ఉండబడిన మహిళలందరికీ కూడా బస్సులో ఉచితం. ఎక్కడికైనా పోండి, నెల్లూరు పో, కర్నూలు పో, అనంతపురం పో, ప్రకాశం జిల్లా ఎక్కడన్నా పోండి, ఆడవారికి అందరికీ బస్సులు ఉచితం ఎన్నికల్లో గెలిచిన తర్వాత. అదే మాదిరిగా ఆడవారందరికీ కూడా ప్రతి ఒక్కరికి 18 ఏళ్లు దాటిన ప్రతి స్త్రీకి నెలకు 1500 రూపాయలు ఇస్తారు. 18 ఏళ్ళు దాటిన ప్రతి స్త్రీ కూడా నెల నెల పెన్షన్ మాదిరి 1500 రూపాయలు ఇస్తారు. వాళ్ళ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తారు. ఒకరుండని, ఇద్దరుండని, ముగ్గురుండని, ఎంతమంది అన్నా ఉంటే ఒక్కొక్కరికి 15,000 రూపాయల ప్రకారము ప్రతి సంవత్సరము ముగ్గురుంటే 30,000, నలుగురుంటే 40, ముగ్గురుంటే 45,000, ఇద్దరుంటే 30,000, ఈ మాదిరిగా డబ్బులు ఇస్తారు. అదే మాదిరిగా వంట గ్యాసు 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తారమ్మా. ప్రతి కుటుంబానికి ఏదో దాంట్లో పెద్ద చిన్న అనే తేడా లేకుండా ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. 4,000 రూపాయలు పెన్షన్ పెంచినారు. మరి మన ఇంట్లో ఎవరికైనా చదువుకునే అబ్బాయిలు ఎవరన్నా ఉంటే వాళ్లకు ఉద్యోగం దొరికేటంత వరకు నెల నెల 3,000 రూపాయలు ఇస్తారు. ఉద్యోగం దొరికినంత వరకు ఈ రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఆలోచించి మీరందరూ మంచి వ్యక్తులకు, ఎప్పుడూ అందుబాటులో ఉన్న వ్యక్తులకు, నేను ఇంతవరకు నిజాయితీగా ఉన్నాను కాబట్టి మళ్ళా నన్ను ప్రజలు కావాలని కోరుకుంటున్నారు. జీవితం ఉన్నంత వరకు, బతికినంత వరకు ఇదే నిజాయితీతో బతికి చచ్చిపోతాను తప్పక ఎవరి మీద కూడా చేయించే పరిస్థితి ఉండదు.
కాబట్టి మీరందరూ సైకిల్ గుర్తుకు ఓట్లేసి భూపేష్ రెడ్డి గారు ఎంపీగా, నన్ను ప్రొద్దుటూరు ఎమ్మెల్యేగా నాకు ఓట్లేసి మీరు అందరూ గెలిపించి మంచి నిర్ణయాన్ని తీసుకొని మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లలు అభివృద్ధి చెందిన రాష్ట్రంలో మన పిల్లలు ఉండాలన్నా కూడా భవిష్యత్తు ఓటు ద్వారా నిర్ణయించబడుతుంది. ఆ ఓటు అనేది ఆలోచించి మంచి వ్యక్తులకు ఓటేసి ఎన్నుకోవాలనేది మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈ గ్రామానికి సంబంధించిన మంచినీటి సమస్య కానీ, రోడ్లు కానీ, ఇంకా ఏయో కొంతమంది చెప్పినారు. ఇది ఎన్నికలైన ఒక 6 నెలల లోపలనే తప్పకుండా ఇవన్నీ చేస్తామని మీకు అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
చివరిగా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
అంతేలే, నిమ్మలంగా కూర్చుందాం, ఎవరికి అడ్డం లేకుండా.
వస్తాను వస్తాను, అయిపోయింది. ఫ్యామిలీ వరకే మా భూపేసి వచ్చినాడు బాబు. ఈయనకి ఇద్దరు కూతుర్లే, ఆ పాపను ఊళ్ళోనే ఇచ్చినారు అమ్మా, ఊళ్ళోనే ఇచ్చినారు. మీ ఫోటో చెల్లుతే తీసుకోరు. అదే మీ చెల్లుతో తీసుకో. అదా శంక ఆన్నే కదా, ఇల్లు ఆన్నే కదా శంక.
Ready ready.
ఏం అనిల్?
Sir ready sir.
ఏనా? ఏంది నువ్వు? తెలుసు తెలుసులే, మా యువకుడు మా బాగువే. అన్నా వచ్చినా అదా ఎంకిరెడ్డి ఇంటికాడికి ఒక్క నిమిషం పోయినా వస్తాను.
ఇక్కడ ఉన్నారన్నా సుధాకర్? ఎక్కడున్నారు అన్నోళ్ళు?
వచ్చినా ఒక్క నిమిషం.
ఎక్కడ?
మనం ఈడ ఈయనలే, ఇల్లులే, ఈడ వచ్చిందా?
మధ్యలో సైడ్ వచ్చేనా?
మధ్యలో సైడ్
మధ్యలో సైడ్.
మీటింగ్ పెట్టాలి.
నాలతో సైకిల్ గుర్తు కాదమ్మా, ఎంపీకి పోటీ. ఆ లైట్ ఏంటి? నాలో పక్క లైట్ ఉంది.
ఏ మా ఈశ్వర్ వేయలేదే కండువా? అదే మా ఈశ్వర్ అట్టే పెట్టినారేమి?
ఇదే
అందుకే కదా వేయండి ఏమి మా ఈశ్వర్.
కొడితే జాగ్ కావాలా అనుకోండి మావా త్వరగా. నువ్వు మావా అనుకోండి అంటే పక్కకు వచ్చావు. సర్లే. ఏమన్నా ఆడలేనా పలకవే పిలుస్తుంటే.